జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ఆధారంగా చేసుకొని తెరకెక్కుతున్నటువంటి సినిమా వ్యూహం, రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన ఈ సినిమా మొదలైన దగ్గర నుంచి కూడా మొత్తం కాంట్రవర్సీసే ఉన్నాయి. అండ్ ఆ దర్శకుడు చేసినటువంటి కొన్ని ట్వీట్లు ఈ కాంట్రవర్సీని మరింత పెంచాయి. అటు సైడ్ వాళ్ళు కూడా దీన్ని ఆపేయించే ప్రయత్నాలు గట్టిగా చేశారు. హైకోర్టు కూడా, తెలంగాణ హైకోర్టు సెన్సార్ సర్టిఫికేట్ని దాని మీద స్టే ఇచ్చింది, based on that cinema release చేయొద్దు అని చెప్పి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి అది ఎటు కాకుండా పోయింది. అయితే మళ్ళీ ఈ నిర్మాత త్వరగా విచారించండి, నాకు నష్టపోతున్నా అని చెప్పి అది ఇది అని చెప్తే మొత్తానికి నిన్న విచారణకు వచ్చిందని మాట్లాడుకున్నాం. ఫైనల్గా విచారణకు వచ్చినప్పుడు సెన్సార్ సర్టిఫికేట్ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చారు. ఆ తర్వాత ఈరోజు విచారిస్తారు అని చెప్పి నిన్న అప్డేట్ ఇచ్చాం కదా. సో ఈరోజు తెలంగాణ హైకోర్టులో విచారణకు వచ్చింది. ఈ సందర్భంగా తెలంగాణ హైకోర్టు ఓ మహా అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. అద్భుతం అనేది అంటే మైట్ బి ఏమంటారు, పోదాం చిన్నగా, మహా అద్భుతమైన నిర్ణయం ఏంది అని అంటే, ఈ వ్యూహం సినిమా రిలీజ్ చేయాలా లేదా ఏంటి అని దీని మీద ఒక కమిటీని నియమించింది తెలంగాణ హైకోర్టు. ఏం నియమించింది? ఒక కమిటీని. కమిటీలో మెంబర్స్ ఎవరు ఉండాలి అన్నది ఇరు పార్టీలు, అటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ వాళ్ళు ఇద్దరు నిర్ణయించుకొని ఒక కమిటీ వేయాలంట. నన్ను తీసుకోండి ఆ స్వామి ఎవరో ఒకరు, ఇద్దరు మాట్లాడుకొని ఒక కమిటీ మెంబర్స్ ఎవరో మీరు నిర్ణయించుకోండి అంట. ఇద్దరు ఒక అంగీకారానికి రాకపోతే అప్పుడు హైకోర్టు మేము వేస్తామంటారు. అది మరి 12 గంటలకు మళ్ళీ విచారిస్తారు. ఈ 12 గంటల వరకు టైం ఇచ్చారు. ఆలోపు మీరు కమిటీలు ఎవరు ఉండాలో నిర్ణయం తీసుకోండి అన్నారు. ఒకవేళ వీళ్ళు ఏకాభిప్రాయానికి రాలేకపోతే మరి ఎవరైనా తెలంగాణ హైకోర్టు ఒక కమిటీ వేస్తుందేమో, మరి ఆ కమిటీ ఏం చూస్తుందో, ఏం నిర్ణయం తీసుకుంటుందో, దానికి ఎంత టైం బౌండ్ పెడతారో, ఈ అన్ని విషయాలు అప్డేట్ రావాలి. నెక్స్ట్ హైకోర్టు డిసైడ్ అవ్వాలి. అద్భుతం కాదు మహా అద్భుతమైన అని చెప్పి పదం ఎందుకు యూజ్ చేయాల్సి వచ్చిందంటే, ఆల్రెడీ ఇది రిలీజ్ చేయొచ్చు అని చెప్పింది ఒక కమిటీ కదా, సెన్సార్ అనేది ఒక కమిటీనే కదా, అది కానీ అథెంటికేటెడ్ కదా, అది కూడా ఒక అథెంటికేటెడే కదా. సో అది ఒక కమిటీనే కదా, ఆ కమిటీనే సర్టిఫికేట్ ఇచ్చింది కదా, ఆ సర్టిఫికేట్ మీద రిలీజ్ చేయొచ్చో లేదో అన్నదే కదా విచారణ జరుగుతూ ఉంది. ఒక కమిటీ ఇచ్చిన సర్టిఫికేట్ మీద మళ్ళీ కమిటీ అంటే ఇప్పుడు కొత్తగా నియమిస్తున్న కమిటీకి ఇంతకుముందు ఉన్న కమిటీకి లేనటువంటి పవర్స్ ఇస్తున్నారా ఏంటో మనకు అర్థం కాదు. సెన్సార్ అనేది ఒక కమిటీ, దానికి ఒక బోర్డు ఉంది, చూశారు, సర్టిఫికేట్ ఇచ్చారు, రిలీజ్ చేసుకోమన్నారు. ఇప్పుడు మళ్ళీ కమిటీలు ఎవరిని పెట్టాలి? కమిటీలు ఎవరిని పెట్టాలి? పెట్టండి బాలకృష్ణ, చిరంజీవిని, ఎవరిని పెడతారు? వాళ్ళు ఏం పెట్టరు కానీ జనరల్గా అంటున్నారు. మరి సినిమా ఫీల్డ్లోనే ఎవరినైనా పెడతారా?
మరి ఈ కమిటీ ఇచ్చేదానికి హేతుబద్ధత ఉందని చెప్పి ఎట్లా అనుకోవాలి మనం? ఇప్పుడు సెన్సార్ ఇచ్చింది, దానికి హేతుబద్ధత లేదు అని చెప్పి స్టే ఇచ్చేశారు. ఇప్పుడు ఈ నియమించే కమిటీకి హేతుబద్ధత ఏంది? అని దానికి ఏమన్నా కనుక కొన్ని గ్రౌండ్స్ సెట్ చేస్తారా? దానికి ఏమైనా నిబంధనలు పెడతారా? ఏ ఏ ఏ ఎట్లా ఇస్తారు కమిటీ? ఏమో మరి. ఇంకా ఆ కమిటీ దానికి ఓ 3 నెలలు టైం ఉండి పెట్టండి ఎన్నికలు అయిపోయేంత వరకు. ఇంక అప్పుడు మాట్లాడుకోవడానికి ఏం మిగిలి ఉండదు. కానీ ఏమో చూద్దాం మరి కమిటీలు ఎవరి పేర్లు చెబుతారో, మరి వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో చూద్దాం.